నిర్మల్ జిల్లా పెన్షనర్ పెద్దలకు, మిత్రులకు, సోదరిమణులందరికీ కూడా మనవి చేయనదేమనగా, పెన్షనర్ల పట్ల, ఉద్యోగుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వ్యతిరేక ధోరణితో పెన్షనర్లకు రాబోయే రోజుల్లో చాలా తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లే విధంగా గత మార్చి మాసంలో కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ ఒకటి ఒకటి ఇరవై ఆరు నుండి పెన్షనర్లకు పిఆర్సీ ఉండబోదు అనేటువంటి విషయాన్ని మరి రాజ్యాంగబద్ధమైనటువంటి బిల్లు ద్వారా రేపు అదంతా కూడా మన మీద ఇంపోజ్ చేయడానికి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక సమస్యాత్మకమైనటువంటి చర్య మీద యావత్తు భారతదేశం అంతా కూడా ఇరవై మూడు జూన్ రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున యావత్తు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కలెక్టరేట్ల ద్వారా, కలెక్టర్ల ద్వారా మనం విజ్ఞాపన పత్రం సమర్పించవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి నిర్మల్ జిల్లాలోని యాభై మంది మరి పెన్షనర్లు ఉదయం పదిన్నర గంటలకు నిర్మల్ పెన్షనర్ల సంఘ భవనానికి విచ్చేసి అధిక మొత్తంలో మనం ఒక ర్యాలీ రూపంలో నిర్మల్ కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళి మన విజ్ఞాపన పత్రాన్ని అందజేయవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఏదో ఎవరో చేస్తారు, ఏమవుతుంది, నాకెందుకు అనేటువంటి మరి భావనతో ఉండకుండా ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఉద్యమ కార్యక్రమంలో, ఈ నిరసన కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాము. ఒకవేళ ఇట్టి నిరసన కార్యక్రమానికి హాజరు కానటువంటి వాళ్ళు మరి రాబోయే రోజుల్లో ఏ నష్టం వాటిల్లినా దానికి వాళ్ళే వ్యక్తిగత బాధ్యులు అవుతారనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సోమవారం పదిన్నర గంటలకు అందరూ కూడా మన పెన్షనర్ల సంఘ భవన ఆఫీస్కు రావాల్సిందిగా కోరుతున్నాము. తప్పకుండా రావాలని మనవి చేస్తున్నాము. అన్న.